గురుగారు, సీతారాముల వారి కళ్యాణ మహోత్సవాన్ని చైత్ర శుద్ధ నవమి నాడు మనం జరుపుకుంటాం. శ్రీమద్ రామాయణం ఈ వివాహ సందర్భాన్ని ఎలా ప్రస్తావించింది?
ధనుర్భంగం అయిన తరువాత వివాహాన్ని నిశ్చయించాలన్న సంకల్పంతో వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, శతానందుడు, జనకుడు, దశరథుడు అందరూ సమావేశమై ఉత్తరే దివసే బ్రహ్మన్ ఫల్గుణీభ్యాం మనీషిణః వైవాహికం ప్రశంసంతు భగో యత్ర ప్రజాపతి అని నిర్ణయిస్తారు. అంటే ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో భగ ప్రజాపతి ఉన్నప్పుడు వివాహము అద్భుతమైన ముహూర్తం. కారణం ఏమిటి అంటే, వివాహము గృహస్థాశ్రమంలో ప్రతి గృహస్థు స్వీకరించడానికి కారణము తన వంశాన్ని అభివృద్ధి చేసుకోవటం, సంతానాన్ని పొందటం. మరి ఉత్తర ఫల్గుణి నక్షత్రంతో పాటు భగప్రజాపతి ఉన్నప్పుడు ఆ ముహూర్తము, అప్పుడు చేసుకున్న వివాహము వంశవృద్ధికి కారణమవుతుంది కనుక ఆ ముహూర్తాన్ని వివాహానికి నిశ్చయించారు. సౌమ్యనామ సంవత్సరము, ఫాల్గుణ మాసము, ఉత్తర ఫల్గుణి నక్షత్రము, పౌర్ణమి తిథి, బుధవారం నాడు సీతారాముల కళ్యాణం జరిగిందని చెప్తారు. చైత్రశుద్ధ నవమి శ్రీరామచంద్రమూర్తి జన్మదినోత్సవమే అయినా ఆ రోజు కళ్యాణ మహోత్సవాన్ని ఎందుకు జరుపుతారు అంటే, అగస్త్య సంహిత జన్మ నక్షత్రే కళ్యాణమాచరేత్ అన్న ఒక సూత్రాన్ని తెలియజేసింది. అలానే పాంచరాత్రాగమనంలోని కపింజల సంహిత కూడా దీన్ని సమర్థించింది. ఏ సీతారాముల దాంపత్యమైతే ప్రపంచానికి అందరికీ మార్గదర్శకమవుతుందో, ఎవరి కళ్యాణ ఘట్టాన్ని తలుచుకోవటం వల్ల మనసులన్నీ పులకాంకితమై అనురాగం జనిస్తుందో, ఏ వివాహ మహోత్సవంలో ఉపయోగించిన అక్షతలు అందరి పాపాలను పోగొట్టి దివ్యమైన అనుభూతిని కలిగిస్తాయో అలాంటి వివాహ మహోత్సవాన్ని జన్మదినోత్సవం నాడే జరుపుకుంటూ ఆ స్ఫూర్తిని అందుకోవాలన్న సంకల్పంతో చైత్రశుద్ధ నవమి నాడే సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కూడా జరుపుకుంటూ మనం ఆనందిస్తాం. అదే నవమి నాడు జరిపేటువంటి సీతారామ కళ్యాణ మహోత్సవంలోని ఆంతర్యం.